పేరేం పేరు?
నారాయణమ్మ బాబు.
ఇంటి పేరు?
ఫోటోలోలు.
పొట్టూరా?
ఫోటోలోలు.
ఫోటోలా ఇంటి పేరు?
ఆ! ఫోటోలు. మా ఆయన పేరు అప్పారావు.
అదే మరి మీదే ఊరమ్మా?
భీమసింగి.
భీమసింగ్. ఎక్కడ?
అవును బాబు.
మరి ప్రదీప్ నగర్లో తోట చూస్తున్నారు కదా మీరు, ఆ తోట ఎవరిదైతే?
ఆ! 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 అశోక్ గారు బాబుది.
అశోక్ గజపతిరాజు గారిదా?
ఆ!
అబ్బా, అదృష్టవంతురాలువా.
<laughs> చాలా బాబు. ఇప్పుడు అప్పుడు అప్పుడు ఎక్కడ ఎని ఆహ్, య యన ఇప్పుడు తొంభై సంవత్సరాలు బట్టి ఆళ్ళ దగ్గర బతుకుతాను.
అబ్బా, మరి అశోక్ గజపతిరాజు గారి కూతురు ఇప్పుడు ఏడు చేస్తున్నారా?
డబ్బులు.
అయ్యో, ఎమ్మెల్యే.
ఆవిడ ఎమ్మెల్యే.
ఆవిడ పేరు
<laughs> ఆవిడ పేరు గా అజితమ్మ.
అద్దెదమ్మ.
అజితమ్మ.
బాగా ఓట్లు వేయించి ఉంటావు నువ్వు. అద్దెమ్మంటే నీకు అభిమానమేనా మరి?
<laughs> ఆ బాబు మా శరీరంలో రక్తం కూడా ఆళ్ళదే.
అబ్బా,
ఆ! మా పిల్లలు పెంచుకొచ్చారు. మామ చూసుకొత్తాను. మా తాత తండ్రులు కానీ చాలు వత్తండ్రు.
ఆహా.
ఆ! అందరూ కూడా ఆళ్ళ ఆళ్ళ దగ్గరే బతుకుతాను. ఇప్పటికి మొన్న మా ఆయన ఇదైపోయినారంటే హార్ట్ అటాక్ వచ్చింది కదా!
ఏటైపోయారు మీ ఆయన?
ఆవిడే కదా బాగు చేశారు.
అబ్బా, నాకు ఆవిడ ఏడు చేశారా?
ఆవిడేం చేశారు? ఫోన్లు చేసి అంత దీనికి చూసారు. మా మనిషి మీరు బాగు చేయాలనేసి.
అతిథి గారా?
అజితమ్మ గారే.
అబ్బా, నాకు తెలియదు మీ ఆయనకు హార్ట్ అటాక్.
<chuckles> లేదండి.
అందుకే నేను ఈ మధ్య నువ్వు కనిపించట్లేదు.
రెండు నెలలు బట్టి లేను నేను. రెండు నెలలు బట్టి లేకపోతే జీతం ఇచ్చేసారు.
అయ్యయ్యో, కూరలో తెచ్చి. అబ్బా,
అమ్మో! ఆళ్ళ సొమ్ము తింటాను ఇప్పటికీ తింటాను బాబు. శరీరం బ్లడ్ కూడా ఆళ్ళదే.
అబ్బా, చాలా గ్రేట్ అమ్మా.
మరి.
అయితే ఇప్పుడు నిన్ను ఎందుకు అడుగుతున్నా అంటే, నిన్ను ఎప్పటి నుంచో నేను అడుగుదాం అనుకుంటున్నాను, నువ్వు మొహమాట పడిపోతున్నావు మాట్లాడడానికి, నేను ఊరుకున్నాను.
చాలా <laughs> అవును బాబు.
కానీ మన విజయనగరం ఎమ్మెల్యే గారు ఆ తోటలోనే నువ్వంటే మరి నీకు ఎంత పేరు ప్రఖ్యాతులు ఉంటాయి.
ఆ! అమ్మో!
మరి నువ్వు ఈ కూరగాయలన్నీ అమ్ముతుంటావు కదా, నువ్వు పండించుకుంటున్నావు అందులోనే?
త ఆ! అమ్మగారు పిక్కలు తెస్తే మేము పండిస్తాం. అమ్మ సగం ఇస్తారు. ఆవిడ సగం పట్టుకెళ్తారు. మేము పట్టుకెళ్ళి ఇచ్చారు ఈ మధ్యన మా హ్మ్.
అబ్బా, నువ్వు కాయలు మామిడికాయలు కాదు, ఇప్పుడేమో నువ్వు కూరగాయలు అమ్ముకుంటుంటావు కదా అవి.
అవును బాబు. అయి మాకిస్తారు కదా! అయి సగం తింటాం, సగం ఇస్తారు. అంతే.
ఆహా, పోనీ మీరే అంత వాటి మీద బతుకుతున్నారా?
ఆటిల మీద బతుకుతాం. ఇప్పుడు అతగాడు ఎందుకు పనికిరాడు. ఇప్పుడు ఏం చేస్తాడు అలా చూసుకోవడమే.
నీకు ఎంతమంది పిల్లలమ్మా?
పాప, బాబును.
చదువుకుంటున్నారా ఏంటి?
ఆ! బాబు బాబు ఇప్పుడు మామూలుగా నార్మల్‌గా ఇంజెక్షన్‌లే చేస్తాడు.
ఏంటి ఇంజక్షన్లా?
పాప రెడ్ ఆ! రెడ్ పిల్లున్నారు.
అప్పుడు అంత పెద్దోడు ఉన్నాడే నీకు అబ్బాయి?
ఆ! <chuckles> డాక్టరు.
డాక్టరా? మరి వాళ్ళ ఇంట్లోనే ఏమన్నా పెట్టలేదా పిల్లల్ని?
ఎక్కడ బాబు?
మీ పిల్లల్ని అశోక్ గారి ఇంట్లో పెట్టలేదా?
ఆ! అక్కడ పెట్టలేదు. మరి దీనికి పెళ్లయిపోయింది.
ఆహా,
ఈడు కొంచెం అప్పటికి ఇది నేర్చుకొనున్నాడు.
అబ్బో,
ఆ! నేర్చుకుంటే మా బావగారు అప్పుడు మీలాగే.
అతిథి గారికి నువ్వు బాగా పరిచయం ఉన్నావా?
చా అమ్మో! నా నా పేరు చెప్పండి ఆవిడకే తెలుస్తది.
నీ పేరు చెప్పడానికి నన్ను తెలియదు కదా ఆవిడకి.
<laughs> ఆ! మిమ్మల్ని తెలియకూడదు. మీరు నాయరు బాబు మీకు తెలియకూడదు.
నేను లాయరైనా ఆవిడకి ఎంతోమంది లాయర్లు ఉంటారు ఆవిడ చుట్టూనే.
<laughs> అమ్మో! ల
మరి నేను ఇక్కడ ఈ వీధిలో గొప్ప అవ్వచ్చు కానీ మరి అక్కడ కదా. అయితే అవునులే.
ఆ! బాబు ఎక్కడ గొప్ప అక్కడ అనుకోకండి. ఎందుకంటే మీ గురించి ప్రతాప్ నగరం అంతా తెలుసు. మీ గురించి చెప్పనోళ్ళే ఉండరు. ఆ! మరి అంత దీనిగా చెప్తారు అందరూ కూడా.
అవును, అలాగే, అవును.
నాకు తెలీదు. తర్వాత ఈ సంవత్సరంలాగా తెలిసింది. చాలా చాలా బాగా చెప్తారు. ఎందుకంటే బాబు గారు అంతే, ఆ అమ్మ అంతే, ఆ బ ఇతను నాన్నగారు అంతే, అమ్మగారు అంతే, అందరూ కూడా ఇంటి అందరూ కుటుంబాలందరూ చాలా బాగున్నారు.
అవును.
అందుకని మంచిది మంచిగా చెప్పుకుంటాం.
అయితే ఇప్పుడు ఫో ఇప్పుడు అడగడానికి కారణం ఏంటంటే, అశోక్ గజపతిరాజు గారికి పెద్ద పదవి ఒకటి వచ్చింది.
ఆ!
ఆ విషయం నీకు తెలిసిందేంటి?
ఆ! అక్కడ ఇది ఆ!
ఆ, గోవా.
అది తెలీదు.
ఆ,
కాకపోతే ఇది ఇక్కడ అన్నారు.
ఏ పో- తిరుపతా?
ఇదేది తిరుపతిలో.
అదికో అది కాదు, గోవా గవర్నర్ గారు అయిపోయారు ఇప్పుడే.
ఆ!
మన గంట సేపు అయింది తెలిసి అందరికీ గోల అయిపోతున్నది.
<laughs> ఆహా!
అయితే నీకు తెలీదా?
ఆహా! తెలీదు బాబు. Thanks బాబు మీరు చెప్పినందుకు.
అమ్మో, ఆ, మరి చాలా పెద్ద పోస్ట్ అది.
ఆహా!
ఆ, అందుకే అది నీకు తెలిసింది లేదని అడుగుదామని ఈ వీడియో.
మా బాబుకి అక్కడ లేదు బాబు, నాకు తెలీదు.
ఆ, అవును, మీరు మీరు టీవీ అవి చూడరా?
టీవీలో డబ్బులయిపోయినాయి బాబు.
అయ్యయ్యో,
మొన్నటిదాకా డబ్బులయిపోయినాయి. మొన్న మళ్ళీ తిరిగి మా ఆయన మందులకి మళ్ళీ పదివేలు అయిపోయినాయి.
అరే రే.
మరి ఈ ఇప్పుడు ఎలాగైనా ఇక్కడి నుంచి కొంచెం డబ్బు ఖర్చే.
ఆహా.
పాపకి అది పిల్లడికి అది.
అయితే మరి అశోక్ గజపతిరాజు గారికి ఈ వీడియో ద్వారా నువ్వు కంగ్రాచులేషన్ చెప్పాలి మరి, చెప్పు మరి కలుస్తావు.
ఆ! <laughs> కంగ్రాట్స్ బాబు. నాకు రాదు కానీ నేను చదువుకోలేదు కదా!
అవునవును.
చాలా చాలా thanks బాబు అమ్మగారికి, అయ్యగారికి కూడాను.
ఆ, అదే అదే, అలాగేనమ్మా, అయితే ఉంటానైతే, మంచిదమ్మా.
<laughs> ఆ! <chuckles>